అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అందుతాయి. ఈ లోకంలో మీరే అదృష్టవంకుంభు అని ఈరోజు మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్తలు వినగానే షాక్ అవ్వడం ఖాయం. మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు మందు. ఈరోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరతాడు. కాబట్టి మీరు తిరిగి కెట్టేయవలసి ఉంటుంది. కానీ మీకు తరువాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. మిత్రులతో గడిపే సాయంత్రాలు మంచి ఆనందం కోసం ఇంకా సెలవుల కోసం ప్లాన్ చేసుకోవడానికి బాగుండి ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. ప్రేమ యొక్క ఉదాత్తతను అనుభూతించడానికి ఒకరు దొరుకుతారు. ఒకవేళ మీరు క్రొత్తగా భాగస్వామ్యం గల వ్యాపార ఒప్పందాల కోసం చూస్తుంటే విషయానికి వస్తే అప్పుడు మీరు ఒప్పందం చేసుకునే ముందుగానే అన్ని వాస్తవాలను తెలుసుకుని ఉండడం అవసరం. ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. ఈరోజు మీ వైవాహిక జీవితం తాలూకు బాధాకరమైన క్షణాలన్నింటినీ మర్చిపోతారు. అద్భుతమైన ప్రస్తుతాన్ని మాత్రమే పూర్తిగా ఎంజాయ్ చేస్తారు. గతంలో చేసిన శ్రమకు ఫలితం అందుకుంటారు. సినిమాలు, రాజకీయాలు, విదేశీ వ్యవహారాలకు చెందిన రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభిస్తాయి. ఆధ్యాత్మిక సేవా రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆర్థిక విషయాలకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రుల కలయిక ఉల్లాసం కలిగిస్తుంది. పెట్టుబడులు, నిధుల సేకరణకు ప్రయత్నాలు ఫలిస్తాయి. బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో పనులు పూర్తవుతాయి. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే ఈ రాశివారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో ఉన్న అవివాహితల పెళ్లికి సంబంధించి చర్చలు సఫలం. నూతన వాహన ప్రాప్తి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యులు మీకు సంబంధించిన శుభవార్త వింటారు. గతంలో మీరు చేసిన కొన్ని పొరపాట్లు కుటుంబ సభ్యులు సరిదిద్దుతారు. ప్రేమ స్నేహం విషయానికి వస్తే, ధనాలాభం విషయానికి వస్తే ఈ రాశివారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. జీవిత భాగస్వామి సలహాలు మీకు కలిసొస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి. వృత్తి ఉద్యోగాల్లో మంచి ఫలితాలు పొందుతారు. కొన్ని విషయాల్లో ధైర్యంగా అడుగు ముందుకు వేయండి, కలిసొస్తుంది. ఈ రాశివారు ఆనందంగా ఉంటారు. కుటుంబంలో ఏదైనా సమస్య ఉంటే అది తొలగిపోతుంది. ఈరోజు మీకు శుభప్రదం. ఏదైనా కొత్త పని చేసే ముందు మీ సోదరులను సంప్రదించాలి. ఆర్థిక విషయాలలో కొనసాగుతున్న సమస్యల నుంచి చాలా వరకు ఉపశమనం పొందుతారు. విద్యార్థులు చదువుపై దృష్టి సారించాలి. మీరు మేధస్సును సరైన మార్గంలో వినియోగించడం మంచిది. సహకార స్ఫూర్తి మీలో ఉంటుంది. అందర్నీ మీ వెంట తీసుకెళ్లే ప్రయత్నంలో విజయం సాధిస్తారు. కుటుంబ సంబంధాలలో ఉన్న సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏ పనిలోనైనా మంచి అవగాహనతో సాగండి, ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశివారు మంచి పేరు సంపాదిస్తారు. గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలనిస్తాయి. మీలో పోటీ స్ఫూర్తి ఉంటుంది. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. శత్రువులు చురుగ్గా ఉంటారు. మీరు అప్రమత్తంగా ఉండాలి. ఎవ్వరికీ సలహాలు ఇవ్వకుండా మీ పని మీరు చూసుకోవడం మంచిది. లక్కీ సంఖ్య ముప్పై మూడు. లక్కీ కలర్ ఆవాలు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.